Satyam News9 కి స్వాగతం. nandyal మండలం రైతునగరం గ్రామం భగత్ సింగ్ కాలనీలో 2024 మార్చి నెలలో జరిగిన హౌస్ బ్రేకింగ్ దొంగతనం కేసును ఛేదించిన nandyal తాలూకా పోలీసులు nandyal తాలూకా UPS పరిధిలో నమోదు కాబడిన దొంగతనముల కేసులలో రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు nandyal జిల్లా SP రఘువీర్ రెడ్డి IPS, DSP Raghunath Reddy ఆదేశాల మేరకు nandyal taluka UPS inspector M Dastagiri Babu మరియు సిబ్బంది 7/4/2024వ తేదీ సాయంత్రం 16 గంటలకు nandyal పట్టణం ఆటోనగర్ సమీపంలో గల పోలూరు క్రాస్ రోడ్డు టీ జంక్షన్ వద్ద ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి నుండి సొత్తును రికవరీ చేయడమైనది.
29/3/24 తేదీ రైతు నగరం దగ్గర ఉన్నటువంటి భగత్ సింగ్ కాలనీలో జరిగినటువంటి నైట్ హెచ్బి కేసులో అది మనము క్రైమ్ నెంబర్ 61/24 and section 457 380 IPC కింద కేసు గ్రేవ్ కేసుగా కట్టడం జరిగింది. దాంట్లో మా తాలూకా సిఐ గారు, అదేవిధంగా మా ఎస్ఐ, అదేవిధంగా మా సిసిఎస్ క్రైమ్ పార్టీ వాళ్ళందరి సహకారంతో క్రైమ్ పార్టీ సిఐ గారు, మా లోకల్ క్రైమ్ పార్టీ పిల్లలందరూ కూడా కష్టపడి దీంట్లో ఫుటేజ్ ప్లస్ టెక్నికల్ ఎవిడెన్స్ కొంత తీసుకొని గంజిపోగు సుధాకర్ మరియు గణేష్ అనేటువంటి వాళ్ళను ఈరోజు 7/4/24 తేదీ నిన్న 4 గంటలకి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 20 లీటర్ల సారాయి, అదేవిధంగా బంగారు కంకణాలు 7 తులాలు ఒకటి, అదేవిధంగా 4 జతల బంగారు కమ్మలు 2 తులాలవి, సాదా బంగారు గొలుసు 2 తులాలవి, 4 చేతి ఉంగరాలు 2 తులాలవి, అదేవిధంగా బంగారు చంపరాలు 2 తులాలు, బంగారు నల్లపూసల దండ 1.25 గ్రాములు, చిన్న బంగారు గొలుసు 1.25 తులాలవి. ఇవన్నీ కూడా ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. ఇంటాక్ట్ విత్ ఇన్ టైంలో మనం వీళ్ళనంతా కూడా అప్రహెండ్ చేసి రికవరీ చేసి ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. అలాంటి అల్లరి మూకలైనా కూడా 100% విచక్షణారహితంగా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కూడా మాకు సంబంధం లేదు. We are working under Election Commission of India. పోలీసులకు ఏ విధమైనటువంటి భేషజం లేదు. 100% ఎవడు ఓవర్ యాక్షన్ చేసినా, ఎవరు అన్నెసరిగా చట్టాన్ని చేతిలోకి తీసుకొని హంగామాలు చేస్తే వాళ్ళ పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి పార్టీల వాళ్ళు కూడా నేను కోరుకునేది ఏంటంటే ఎంసీసీ వయలేషన్స్ వాంటెడ్ గా చేయొద్దండి. మీరు కూడా మీ యొక్క కార్యకర్తలు కానీ మీ పార్టీకి సంబంధించిన వాళ్ళని కూడా కంట్రోల్లో పెట్టుకోవాల్సిన బాధ్యత కూడా లీడర్లదే. దయచేసి కేసులు పెట్టిన తర్వాత పోలీసులు ఇట్లా పెట్టినారు, వాళ్ళ మీద పెట్టినారు, వీళ్ళ మీద పెట్టినారు అనేటువంటి ఆరోపణ చేయడం కరెక్ట్ కాదు.
మాకు ఎవరు కంప్లైంట్లు ఇచ్చినా దానిపైన 100% స్పందిస్తాం. అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయి, ఎంసీసీ టీమ్స్ ఉన్నాయి. వాళ్ళందరి పర్యవేక్షణలో డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కానీ, ఎస్పీ గారు కానీ, మేము కానీ అన్ని కూడా పర్యవేక్షిస్తూ ఉంటాం. ఎక్కడ ఏం జరిగినా కూడా 100% తూచా తప్పకుండా నిష్పక్షపాతంగా ఖచ్చితంగా ఎవరైతే వయలేషన్ చేస్తారో వాళ్ళ మీద కేసులు కట్టడం జరుగుతుంది. ఎలక్షన్స్ పీస్ఫుల్ గా జరగడానికి 100% సహకరించాలి. ఎవరైనా రౌడీ ఎలిమెంట్లు కానీ వాడు వీడు ఓవర్ యాక్షన్ చేస్తామంటే ఊరుకో, ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. మన దగ్గర ఫస్ట్ టైం. బట్ వాడు ఈ గంజిపోగు సుధాకర్ అనేటువంటి వాడు is doing his thefts in Hyderabad city. Hyderabad city, అదేవిధంగా కర్నూలులో కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం ఆ nandyal అయితే ఫస్ట్ టైం nandyal ఇది వరల్డ్ అఫెండర్. మొత్తం టోటల్ మనకు వాళ్ళు ఎంత ఇచ్చారో టోటల్ అంతా టోటల్ రికవరీ, టోటల్ 100% రికవరీ. కేసులో ఎక్కడా కూడా ఇది లేదు. టోటల్ ఇంటాక్ట్ రికవరీ అయింది. టోటల్ ఇంటాక్ట్ రికవరీ, టోటల్ recovery చేయడం జరిగింది.
అమ్ముకోవడం టైం లేదు.
అమ్ముకునే టైం దొరకలేదు, అందువల్ల దొరికింది. టోటల్ అంతా మనకు ఇంటాక్ట్ పెట్టిన సొత్తు అంతా కూడా దొరికింది.